హాయ్ అందరికీ శుభోదయం. ఈ వీడియోలో మనం సమ్మర్ క్యాంప్ యాక్టివిటీస్లో భాగంగా పొడుపు కథల గురించి నేర్చుకుందాం. ఇది డే 3కి సంబంధించి చేయొచ్చు. అలాగే డే 4కి మీరు మరికొన్ని సేకరించి కొత్త కొత్త పొడుపు కథలను మీ వాట్సాప్ సమూహాల్లో పోస్ట్ చేసి వాటిని విప్పమని మీ స్నేహితులతో చెప్పచ్చు. ఓకేనా? అయితే ఇక్కడ కొన్ని పొడుపు కథలు ఉన్నాయి. వాటిని చదివి వాటిని చెప్పడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? చూడండి, వాటిని మనం చూసినట్లయితే ఇక్కడ మీకు పొడుపు కథలు కొన్ని నేను ఇచ్చాను, వాటిని విప్పుదాం. మొదటిది చదవండి. కిటకిట తలుపులు కిటారు తలుపులు ఎప్పుడు తెరిచిన చప్పుడు కావు. ఇది చాలా వరకు చాలామందికి తెలుసు. ఈపాటికే మీరు సమాధానం చెప్పి ఉంటారు, కానీ కొంతమందికి తెలియదు. వారికి ఇక్కడ క్లూ కనబడుతుంది, ఆ క్లూ చూసి చెప్పండి. కనిపించిందా? కనిపించకపోతే వీడియోని జూమ్ చేసుకుని మరీ చూడండి. అంటే ఆన్సర్ వచ్చి కళ్ళు. సరిపోయా? ఇప్పుడు రెండవ పొడుపు కథను చూద్దాం. జాగ్రత్తగా చూడండి. రెండవ పొడుపు కథ. నల్లటి పొలంలో తెల్లటి విత్తనాలు చేతితో చల్లుతారు, నోటితో ఏరుతారు. నల్లటి పొలంలో తెల్లటి విత్తనాలు. చూడండి, నల్ల బల్ల పైన మనం రాసే విత్తనాలు లేదా బోర్డు పైన రాసేవి అక్షరాలు. ఈ పొడుపు కథకి సరైన సమాధానం అక్షరాలు. ఓకే, తర్వాత చూసినట్లయితే ఇక్కడ మీరు రెండు ఉన్నాయి. అదే ఏంటంటే అడవిలో పుట్టాను, అడవిలో పెరిగాను, ఒంటి నిండా గాయాలు, కడుపు నిండా రాగాలు. ఏంటిది? ఎస్, వేణువు. వెరీ గుడ్, బాగా చెప్పారు. ఇప్పుడు తర్వాత చూడండి. తర్వాత చూసినట్లయితే మనం మేఘం నుండి దూకేస్తా, అలాగే ఇంకా ఏముంది, చేలను ఊళ్ళను తడిపేస్తా, చెరువును కుంటలు నింపేస్తా, నేలను పచ్చగా మార్చేస్తాను. ఎవరిని నేను ఎవరిని? క్లూ కనిపించింది కదా. ఎస్, వర్షాన్ని. నేను వర్షాన్ని. ఇవి మీరు చక్కగా రాసుకోండి. అలాగే మరికొన్ని మీకు ఇక్కడ ఇస్తాను, వాటిని కూడా క్లూ సహాయంతో విప్పండి. తెలియకపోతే క్లూ వస్తుంది, క్లూని చూసి చెప్పండి. ఓకేనా? ఇప్పుడు మనం ఇంకో పొడుపు కథని చదువుదాం. ఎస్, సన్నటి స్తంభం ఎవ్వరూ ఎక్కలేరు దిగలేరు, ఏమిటది? సన్నటి స్తంభం ఎవరూ ఎక్కలేరు దిగలేరు, ఏమిటది?
ఎస్, చూడండి ఇక్కడ ఏంటో వస్తుంది. సూది. సూది అంటే ఎవరు ఎక్కలేరు అంటే దీన్ని దారాన్ని గుచ్చలేరు, తీయలేకపోతున్నాం కదా, చాలా చిన్న సన్నంగా ఉంటుంది కదా, సూది ఎక్కించడం కష్టం అంటారు కదా, అందుకే ఈ రకంగా ఇచ్చారు, ఎక్కలేరు దిగలేరు అని. అయితే ఇప్పుడు చూడండి ఇంకొక పొడుపు కథ. కుడితి తాగదు, మేత మేయదు, కానీ కడివెడు పాలు ఇస్తుంది. ఎవరది? ఇంకోసారి, కుడితి తాగదు, మేత మేయదు, కానీ కడివెడు పాలు ఇస్తుంది. ఎవరది? చూసారా, క్లూలో కనబడుతుంది. ఎస్, తాటి చెట్టు. ఓకేనా? వీటన్నిటిని రాసుకుని నోట్బుక్లో ఉంచండి. అలాగే వీటిని మీరు ఏ రోజు డేట్ ఆ రోజు వేసి ఒక దగ్గర ఉంచండి. రేపు మరికొన్ని పొడుపు కథలు సేకరించండి. ఇలా చేయడం ద్వారా తెలుగు భాష అభివృద్ధి చెందుతూ రాయడం, చదవడం వంటి స్పష్టంగా వస్తాయి. ఆ తర్వాత పొడుపు కథ. తల నుండి పొగ చిమ్ముతుంది కానీ భూతం కాదు, కన్నులు ఎర్రగా ఉంటాయి కానీ రాకాసి కాదు, పాకి పోచుండు కానీ పాము కాదు. ఏమిటది? కొంచెం ఆలోచించండి. చూసారా, క్లూ కనిపించింది. ఎస్, రైలు. దీని సమాధానం రైలు. ఇప్పుడు తర్వాత పొడుపు కథని మనం చూద్దామా? సరే, తర్వాత పొడుపు కథని చూసినట్లయితే, కాళ్ళు లేవు కానీ నడుస్తుంది, కళ్ళు లేవు కానీ ఏడుస్తుంది. ఎవరది? కాళ్ళు లేవు కానీ నడుస్తుందట, కళ్ళు లేవు కానీ ఏడుస్తుందట. ఎవరు? ఆలోచించండి, ఆలోచించండి. ఇంకా తెలియలేదా? అయితే ఇక్కడ మీకు ఒక క్లూ వస్తుంది, దాన్ని చూసి చెప్పండి. వస్తుంది చూడండి. ఇప్పుడు మీరు చక్కగా చెప్పగలుగుతారు. అదేంటది? ఆకాశంలో ఉంటుంది. ఎస్, మేఘం. ఏంటది? మేఘం. ఓకేనా పిల్లలు? ఇటువంటి మరికొన్ని కృత్యాల కోసం మరికొన్ని యాక్టివిటీస్ నా ఛానల్లో ఉంటాయి కనుక మీరందరూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. అలాగే రేపు ఎల్లుండి కూడా మీరు ఏం చేస్తారంటే మరికొన్ని పొడుపు కథలు సేకరించండి. ఈ వీడియో నచ్చితే లైక్ బటన్ ప్రెస్ చేసి అందరికీ షేర్ చేయండి. మరి ఉంటాను నేను. బాయ్.